Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలలో ఖర్చులతో కూడిన అవకాశాలు, దూర ప్రయాణాలు కూడా భాగస్వామికి సంబంధించిన వ్యక్తులు అంటే వారి యొక్క కుటుంబ సభ్యులను కలవడం, వారితో కలిపి ఏదైనా టెలిఫోన్ సంభాషణ లాంటివి చేయడం, వారితో కలిపి ఏదైనా మంచి ప్రదేశాలకు వెళ్ళడం, ఖర్చులు మొదలైనవి ఉన్నప్పటికీ కూడా శత్రువుల మీద విజయాన్ని సాధిస్తూ రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ విద్యార్థులు విద్యాపరమైన విషయాల మీద ఇది చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఒక మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఎదురు చూస్తున్న విషయాల్లో అనుకూలతలు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకూలంగా ఉండడం, పోటీలలో ఉన్నత స్థానం పొందడం అనేది, మీకు ఏదైనా ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి దానికి సంబంధించిన సమాచారం కొంతవరకు అనుకూలమైన ఆనందాన్ని కలిగించడం అనేది, అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీనరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాల మీద అధిక శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తూ ముందుకు పెడతారు. అలాగే మీదైన మార్కుతో మీరు చేస్తున్న వృత్తిలో ఒక గౌరవాన్ని సంపాదించుకోవడమే కాకుండా మీ శ్రమకి తగిన ప్రతిఫలం అనేది ఏర్పడుతుంది. అధిక బాధ్యతలు, నూతన విధానాల్లో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కృషికి తగిన గుర్తింపు, గౌరవం కవులకి, రచయితలకి మంచి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. శ్రమకి తగిన గుర్తింపు, గౌరవంతో పాటు మీ ఆలోచనలు వికసిస్తాయి. కానీ సంతానంతో కలిపి మీ ఆలోచనలు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో కొన్ని ఆటంకాలు మీకు కొంత మానసిక ఇబ్బందిని కలిగించవచ్చు. దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి.